హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రంట్ పార్టు అలాగే హ్యాండ్స్ షేప్ పట్టీలు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. అలాగే డాట్స్ కూడా ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. చూడండి, మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కొలత అనేది తీసుకోండి. ఇప్పుడు మీ ఆది బ్లౌజ్ తీసుకొని బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ కొలత అనేది తీసుకోండి. షోల్డర్ నుండి కింద సైడ్ మనకు డాట్ ఉంటుంది కదా, అది లాగి పట్టకుండా మామూలుగా పట్టి తీసుకోండి. అలాగే అది ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకు ఇలా మార్కింగ్ చేసుకొని దాన్ని ఇలా మలిపేసేసేయండి. మ్యాక్సిమం అందరికీ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ వన్ టూ పాయింట్స్ కానీ వస్తుంది, అంతకంటే ఎక్కువ రాకపోవచ్చండి, రాదు కూడా. వన్ టూ పాయింట్స్ అయినా వన్ అండ్ హాఫ్ అయినా, అందుకే మనం కొలత తీసుకుంటే సరిపోతుంది కదండి. అలా బ్లౌజ్తో కొలత తీసుకుంటే సరిపోతుంది. కరెక్ట్ ఆది బ్లౌజ్ ఉన్నది మాత్రమే తీసుకోండి మీరు. బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత దానిపైనే ఆపోజిట్లోనే మనము ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా క్రాస్గా పెట్టి కట్ చేస్తే కరెక్ట్గా వస్తుంది. అలాగే షేప్ అనేది క్రాస్గా పెట్టండి, అప్పుడే క్రాస్ కటింగ్ వస్తుంది. అలాగే కింద సైడు చంక భాగం దగ్గర ఇలా ఉక్స్ పట్టి సైడు మొత్తం కూడా మార్కింగ్ చేయండి. ఇప్పుడు మనము కొన్ని కొలతలు తీసుకుంటే సరిపోతుంది. మీ ఆది బ్లౌజ్ తీసుకొని ఇక్కడ చూడండి, ఉక్స్ పట్టి సైడ్ తీసుకోవాలి. ఎప్పుడు కూడా ఏ కొలత తీసుకున్నా కానీ షోల్డర్ నుండి ఇలా పెట్టేసేయండి. షోల్డర్ నుండి ఇలా పెట్టేసేయండి. పెట్టేసి మొత్తం చివరి వరకు కాకుండా ఆ ఉక్స్ పట్టి ఎంత ఉందో అంత మలిపేసేసి ఇలా కొలత తీసుకోండి. ఇక్కడ ఇది మొత్తం కూడా తీసుకోకూడదు ఎప్పుడు కూడా, ఇక్కడ ఎండ్ నుంచి మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ అర్థమైంది అనుకుంటున్నానండి. లేదంటే మీరు టేప్తో తీసుకోవాలి అని అనుకుంటే ఆరున్నర కానీ ఆరు ఇంచులు కానీ ఉంటుంది. మీ బ్లౌజ్కి కొలత కూడా తీసుకోవచ్చు. ఆ వీడియోస్ ఎలా మనం తీసుకోవాలి అనేది కూడా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. మీకు ఈజీగా అర్థం కావడం కోసము ఆది బ్లౌజ్తో చూపించానండి. ఇలా ఒక హాఫ్ ఇంచు లోత్ అనేది తీసేసుకోండి. హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువగా తీసుకోకండి. అలాగే చంకభాగం దగ్గర ఒక పాదం మందం ఇలా లోతు తీసుకుంటే మనకు చంకభాగం దగ్గర పట్టినట్టుగా కాకుండా ఉంటుంది. ఇలా ఇందులో కలిపేసేసేయండి. ఇక్కడ ఒక పాదం మందం మార్కింగ్ చేయండి. అలాగే మీ ఉక్స్ పట్టి సైడ్ తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఉక్స్ పట్టి సైడ్ తీసుకొని కింద నుంచి రెండో ఉక్స్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోండి. షేప్ పట్టి కోసం అండి ఇది. ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ పెట్టేసి ఇక్కడ రెండో ఉక్స్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు అనేటివి చేయండి. కరెక్ట్గా పెట్టేసుకోండి. కొంచెం ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు అనేటివి చేసేసి మీ అది బ్లౌజ్ తీసేసేయండి. ఇప్పుడు నేను కింద సైడ్ మార్కింగ్ చేసిన కదా, అందుకే దాన్ని కరెక్ట్గా సెట్ చేసి పెడుతున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. హాఫ్ ఇంచ్ సరిపోతుందండి. హాఫ్ ఇంచ్ నుండి కరెక్ట్గా వేసేసుకోండి. ఇలా షేప్ వచ్చేటట్టు చూసుకోండి. షేప్తో కరెక్ట్గా వేసేసేయండి. మనకు షేప్ పట్టీలు వస్తాయి కదండి, అలా కరెక్ట్గా చూసి వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేసేయండి. దీని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ మీరు క్లాత్ తక్కువగా ఉన్నదని చెప్పేసి తీసుకోరు కదా, మొత్తం మనకు బ్యాక్ పార్ట్ పట్టాల్సిన అవసరం లేదు. ఫ్రంట్ పార్ట్కి మనం షేప్ పట్టి తీస్తాం కాబట్టి ఒక వన్ ఇంచ్ కానీ అక్కడ మూల సైడు అంటే చివరిన సైడు తక్కువగా ఉన్నా కానీ అక్కడ పెట్టి కట్ చేయండి, కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేసేయండి. అక్కడ షేప్ పట్టి అంటే మనకు ఫ్రంట్ పార్ట్కి షేప్ పట్టి అనేది తీస్తాము కాబట్టి అక్కడ కొంచెం చివరిన క్లాత్ లేకపోయినా మనకు షేప్ పట్టీలో పోతుంది అన్నట్టు.
అందుకోసమే మీరు అక్కడ సైడ్ తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. నేను ఇప్పుడు ఎక్కడ సైడ్ కట్ చేస్తున్నానో అక్కడ సైడ్. మీకు వీడియో లెంత్ అనేది ఎక్కువగా ఉండకుండా అలాగే తొందరగా అర్థం కావడం కోసము ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్, షేప్ పట్టీలు, డాట్స్ అనేటివి చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్ వీడియోస్ ఛానల్లో ఉన్నాయి. లేదంటే మీకు ఇంకా క్లారిటీతో కావాలి అంటే కామెంట్ చేయండి, నేను బ్యాక్ పార్ట్ ఒకటి మాత్రమే కటింగ్ అనేది పెడతాను. చూడండి, ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేసేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కటింగ్ నేర్చుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. చూడండి, మనం ఇప్పుడు ఇదైతే అయిపోయింది కదండి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు నేను మీకు హ్యాండ్స్ అనేటివి చూపిస్తున్నాను. హ్యాండ్స్కి ఇలా నాలుగు మడతలుగా వేసేసుకోవాలి. రెండు మడతలుగా వేసేసుకుంటే మనకు నాలుగు మడతలుగా వస్తుంది కదా, టూ హ్యాండ్స్ ఒకేసారి వచ్చేస్తాయి అన్నట్టు. ఇప్పుడు మీ ఆది బ్లౌజ్ అనేది తీసుకోవాలి. కింద సైడు మీరు హెమ్మింగ్ అనేది చేస్తే వన్ ఇంచు తీసుకోండి, హెమ్మింగ్ ఏమీ లేకపోతే హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మీ ఆది బ్లౌజు పైకి బ్యాక్ పార్ట్ వచ్చేటట్టు చూసుకోండి. ఇలా పైకి బ్యాక్ పార్ట్ రావాలండి. అలాగే ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ చంక భాగం కుట్టు దగ్గర ఎక్స్ట్రా మెయిన్, ఇక్కడ చంక భాగం కుట్టు దగ్గర ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు చేయండి. అలాగే షోల్డర్ దగ్గర కూడా ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్ చేయండి. ఇప్పుడు దీన్ని మీరు తీసేసి స్కేల్ కంపల్సరీగా వాడండి. ఇక్కడ స్ట్రేట్గా మార్కింగ్ చేయండి. మనం ఎక్స్ట్రా కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, దాని నుంచి ఇక్కడ వన్ ఇంచుకు ఇక్కడ కరెక్ట్గా ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి షోల్డర్ దగ్గర అది. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ మనకు ఇలా కొంచెం హైబ్రో టైప్గా వస్తుంది షేప్ వచ్చేసి. మీరు అందుకే బిగినర్స్ అయితే ఫస్ట్ ఇలా పేపర్ మీద కట్ చేసి దాన్ని క్లాత్ మీద పెట్టి కట్ చేసుకోవచ్చు. లేదంటే మీకు వచ్చే వరకు ఇలా పేపర్ మీదనే కట్ చేస్తూ ఉండండి. అలాగే ఇలా కరెక్ట్గా వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మనము కటింగ్ అనేది చేసేసుకోండి. ఎలా మార్కింగ్ చేస్తే అలానే కటింగ్ అనేది వస్తుంది కాబట్టి జాగ్రత్తగా మార్కింగ్ అనేది చేసుకోండి. మీకు వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే కొంచెం ఇక్కడ రెండు అటాచ్ అయి ఉంటాయి కాబట్టి ఇలా క్రాస్ కట్ చేస్తే సరిపోతుంది. ఇక్కడనేమో షోల్డర్ దగ్గర ఒక టక్ అనేది ఇవ్వండి. అలాగే మీకు లోతు తీయడం ఎక్కడ సైడ్ తీయాలో అనేది చెప్తాను, కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే మీకు చాలా క్లారిటీతో చెప్తానండి. అంటే మీరు లోతు తీసేటప్పుడు టూ హ్యాండ్స్ కూడా ఫ్రంట్ పార్ట్ సైడ్ మాత్రమే రావాలి. లోతు తీసింది టూ హ్యాండ్స్ కూడా ఫ్రంట్ పార్ట్ సైడే రావాలి. అందుకే నేను మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్తాను అని అంటున్నాను. అయినా నేను కొంచెం చెప్పాను, మీకు కొంచెం స్టిచ్చింగ్ గురించి ఐడియా అనేది ఉంటే అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి మీరు ఉక్స్ పట్టి సైడ్ ఇలా తీసుకొని ఇప్పుడు షేప్ పట్టి అండి. ఈ షేప్ పట్టి పొడవు వచ్చేసి ఇలా తీసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ సైడ్ జెంటింగ్స్ దగ్గర మనకు ఉంటుంది కదా, అక్కడ ఇంకొక పాదం అంతా ఎక్కువ పెట్టుకున్నా సరిపోతుంది. ఇలా పొడవు తీసుకొని ఇక్కడ ఉక్స్ పట్టి సైడ్ త్రీ ఇంచెస్ ఉంటుందండి. కాకపోతే నేను మొత్తం ఆది బ్లౌజ్తోనే చెప్తున్నాను కాబట్టి మీకు ఇలా చూపిస్తున్నాను. ఇలా కింద సైడ్ కూడా పొడవు టూ ఇంచెస్ ఉంటుంది. ఇలా పొడవు ఇలా తీసుకోండి.
కొన్ని కొన్ని బ్లౌజులకి కొంచెం పెద్దగా ఉంటుంది, కొన్ని కొన్ని బ్లౌజులకి సైజ్ అనేది బట్టి ఉంటుందండి. చిన్నగా కూడా ఉండొచ్చు, టూ అండ్ హాఫ్ కూడా ఉండుండొచ్చు, లేదంటే పెద్దగా ఉండుండొచ్చు. ఇలా షేప్ వచ్చేటట్టు చూసుకొని మార్కింగ్ చేయండి. అలాగే వీడియోస్ తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. స్టిచ్చింగ్ వీడియోస్ ఛానల్లో ఉన్నాయి, అయినా నేను మళ్ళీ స్టిచ్చింగ్ వీడియోస్ మీకు ఈజీ మెథడ్లో అర్థం అయ్యేటట్టుగా కటింగ్ అనేది ఉంటుంది, స్టిచ్చింగ్ కూడా ఉంటుందండి. చూడండి, మనకు టూ ఒకేసారి వచ్చేసాయి. మనం హ్యాండ్స్ అయితే ఎలా మడత పెట్టేసి కట్ చేస్తామో ఇవి షేప్ పట్టీలు కూడా ఒకేసారి రెండు రావాలంటే కూడా ఫోల్డ్స్ అనేటివి చేయాలి. టూ ఫోల్డ్స్ చేస్తే కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి నేను మీకు ఫ్రంట్ పార్ట్ డాట్స్ చూపిస్తున్నానండి. ఇలా కరెక్ట్గా రెండు ఇలా పెట్టేసి ఇలా ఉక్స్ పట్టి సైడు సమానంగా ఉండేటట్టు ఇలా, అలాగే ఇక్కడ కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఈ షోల్డర్లు రెండు కూడా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని ఇలా చూడండి, మనకు కరెక్ట్గా వచ్చింది. మధ్యలో చూడండి, ఇవి రెండు కూడా ఇలా కరెక్ట్గా వచ్చాయి కాబట్టి ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకుందాము. ఆల్రెడీ మనము టక్ లక్క కనిపిస్తుంది కదా మనకు, దాన్ని బట్టి మనం మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ మధ్యలో ఇలా ఇచ్చేసి అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు, వన్ ఇంచు ఉండాలండి కంపల్సరీగా మనకు కింద సైడ్ డాట్ అనేది. ఇక్కడ సైడ్ ఏమో మనకు ఒక పాదమందం డిఫరెన్స్తోనన్నా లేదంటే ఒక హాఫ్ ఇంచు డిఫరెన్స్తోనే వస్తుంది. మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే హాఫ్ ఇంచ్ వస్తుంది. అలాగే ఈ రెండింటికి మధ్యలో ఇలా ఇంకొకటి మనకు ట్రయాంగిల్ షేప్లో వస్తుందండి. ఇది ఇలా కరెక్ట్గా ట్రయాంగిల్ షేప్లో అనేది వస్తుంది. డాట్స్ ఈజీగా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. అలాగే వీడియోని తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. Thank you for watching అండి.